హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ sukkaku chicken బిర్యానీ. ఏంటి ఇన్నికి చాలా కొత్తగా ఉంది కదా? అవునండి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్గా ఒక మందవాటి డేక్షా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డ బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు రెమ్మలు ఫ్రై చేయాలి. ఆ తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మొత్తం ఫ్రై చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగాలి ఫ్రెండ్స్, పచ్చివాసన వెళ్ళిపోవాలి. ఆ తర్వాత టమోటా ఒక హాఫ్ కేజీ దాకా టమోటా సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసి బాగా ఫ్రై చేయాలి. కొద్దిగా ఉప్పు వేసి మొత్తం ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, కింద అల్లం అడుగంటుతుంటుంది కదా, బాగా మొత్తం గీకుతూ ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. డేక్షాకు అల్లం అవ్వకుండా బాగా ఫ్రై చేస్తూ కొద్దిగా నీరు ఊరిన తర్వాత ప్లేట్ మూసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతుంది, టమోటా గుజ్జు అంతా బాగా ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి వేసి బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. మొత్తం మిక్స్ చేసి ఆ తర్వాత బిర్యానీ మసాలా కూడా ఒక ప్యాకెట్ వేసి ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం బిర్యానీ మసాలా ఒక ప్యాకెట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి ఫ్రెండ్స్. నిమ్మకాయ వేయడం వలన బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఆ ఫ్లేవరే మారిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం వేగిన తర్వాత సుక్కాకు వేసుకొని ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. సుక్కాకు మెత్తబడేంత వరకు ఫ్రై చేయాలి, ఎంత టైం అని ఏం లేదు. చూడండి, మొత్తం కింద అడుగు అంటుతూ ఉంటుంది, అడుగు మొత్తం గీకుకుంటూ మొత్తం చుట్టూ ఫ్రై చేయాలి, లేకపోతే ఏమో అడుగు అంటుతుంది ఫ్రెండ్స్. కలుపుతూ ఉండాలి, కలుపుతూనే ఉండాలి. చూడండి, సుక్కాకు మెత్తబడిందా. ఆ తర్వాత నాలుగు బిర్యానీ ఆకులు వేసి ఒకసారి మిక్స్ చేసేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత నాలుగు వందల గ్రాములు పెరుగు వేసి మొత్తం మిక్స్ చేసి ఉడికించాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఫ్రై చేయాలి.
మొత్తం మసాలా పెరుగు అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇదే విధంగా కలుపుకుంటూ కొంచెం ఫ్రై అయిన తర్వాత చికెన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది మొత్తం రెండు కిలోల చికెన్, రెండు కిలోల చికెన్ ఒకటెంకాల సేర్ బియ్యానికి సరిపడా మసాలాలు చెప్తున్నా ఫ్రెండ్స్. చికెన్ వేసి మొత్తం ఉడికించుకున్న తర్వాత ఆ చికెన్ మొత్తం మసాలాను పట్టిన తర్వాత ఒకటి ముక్కాలు సేర్ నీళ్ళు వేయాలి ఫ్రెండ్స్. నీళ్ళు వేసి బాగా కలుపుకుంటూ ఎసురు బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు చికెన్ ముక్క కూడా అర్ధం దాకా ఉడికిపోయి ఉంటుంది ఫ్రెండ్స్, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక గంట సేపు బాస్మతి రైస్ నీళ్ళలో నానబెట్టుకునేటి ఈ ఎసురులో వేసేసి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మెల్లగా కలపాలి, లేకపోతే బియ్యం ఇరిగిపోతుంది. చూడండి, ఈ విధంగా మెల్లగా కలుపుకుంటూ మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేయాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా నెమ్మదిగా తిప్పుతున్నారు. ఈ బిర్యానీ మా సిస్టర్ ఇంటికి వచ్చింటే మా సిస్టరు మా వైఫ్ ఇద్దరు కలిసి చేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎసురు కూడా చాలా తగ్గిపోయింది కదా. మూసేసి కొద్దిసేపు తర్వాత చూడండి, ఇంకా కొద్దిగా ఎసురు ఉంది. ఈ టైంలో చిన్న కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మొత్తం మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్నది చిన్న చిన్నగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే బియ్యం ఇరిగిపోతుంది. చూడండి, మొత్తం మిక్స్ చేసి మన బిర్యానీ డేక్షా కింద దోశ పెనం పెట్టి మంట సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం రైస్ ఈవెన్గా సర్దుకొని పైన కొంచెం నెయ్యి అప్లై చేసి వేసేసి మూసిపెట్టి పైన బరువు పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకొని ఓపెన్ చేసి చూ sukkaku chicken బిర్యానీ రెడీ. చూడండి, ఎంత బాగుంది కదా, చాలా బాగుంది కదా. ముక్క కూడా చెదిరిపోకుండా వచ్చింది కదా. నచ్చిందా? నచ్చితే మీరు ట్రై చేస్తారా? ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్.